ఇంటిల్లిపాది ఎంతో సందడిగా ఆనందంగా చేసుకునే పండుగ దీపావళి. అమావాస్య చీకట్లను తరిమికొట్టి జీవితంలో వెలుగు జిలుగులు నింపే సంతోషాల సంబరం వచ్చేస్తోంది. ఏటా ఆశ్వయుజ మాసం కృష్ణపక్ష అమావాస్య నాడు జరుపుకుంటాం దీపావళి పండుగ. భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని ఆరాధిస్తాం. నిజానికి దీపావళి ఒక్కరోజు పండుగ కాదు, 5 రోజుల పాటు చేసుకునే సంబరం. ఆశ్వయుజ మాసం కృష్ణపక్ష త్రయోదశి, చతుర్దశి, అమావాస్య, కార్తీక శుద్ధ పాడ్యమి, విదియ ఈ 5 రోజులు పండుగ జరుపుకుంటారు. దీపావళిగా వ్యవహరిస్తాం. సనాతన ధర్మం కూడా ఇదే విషయాన్ని తెలియజేస్తోంది. ఇక దృక్సిద్ధాంతం గణితం ఆధారంగా ఏ రోజైతే ప్రదోషకాలానికి సాయంత్రం రాత్రి వేళలో అమావాస్య తిథి ఉంటుందో ఆ రోజుని దీపావళి పండుగ చేసుకోవాలి. ఈ ఏడాది అక్టోబర్ 20న మధ్యాహ్నం 3:42 అమావాస్య తిథి మొదలవుతుంది. అక్టోబర్ 21వ తేదీ సాయంత్రం 5 గంటలకు అమావాస్య తిథి ముగుస్తుంది. ప్రదోషకాలానికి రాత్రి సమయానికి అమావాస్య ఉండడం వల్ల అక్టోబర్ 20న దీపావళి పండుగ జరుపుకోవాలి. అదే రోజు లక్ష్మీ పూజ, పితృదేవతలకు దివిటి చూపించడం, దీపదానం వంటివి ఈరోజు చేయడం మంచిదనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. లక్ష్మీ పూజ ఎప్పుడు చేయాలని చూస్తే అక్టోబర్ 20వ తేదీ సాయంత్రం 7 గంటల నుంచి రాత్రి 8:32 వరకు లక్ష్మీ పూజ ఆచరించడానికి ఉత్తమ సమయం. వ్యాపార సంస్థలు, పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఈ సమయంలో లక్ష్మీ పూజ చేస్తారు. ఇంట్లో కూడా లక్ష్మీ పూజకి సాయంత్రం 7 గంటల నుంచి రాత్రి 8:30 వరకు ఉత్తమ సమయంగా పండితులు తెలియజేస్తున్నారు. ఇక దీపావళి రోజున ప్రదోషకాల సమయం సాయంత్రం 5:45 నుంచి 8:13 వరకు ఉంది. అందుకే ఈ సమయాల్లో చేసే పూజలకు, ఆచరించే శుభకార్యాలకు విశేషమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని తెలియజేస్తూ ఈ దీపావళి పండుగ 5 రోజులు జరుపుకుంటారు. మొదటి రోజు దంతేరాస్ అక్టోబర్ 18వ తేదీన వచ్చింది. ఈ రోజున లక్ష్మీదేవితో పాటు ఆరోగ్య ప్రదాత ధన్వంతరిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. రెండో రోజు నరక చతుర్దశి, చోటీ దీపావళి అక్టోబర్ 19వ తేదీ వచ్చింది. దీన్ని చోటీ దీపావళి అంటారు. ఈ రోజు నరకాసురుడనే రాక్షసుని సంహరించడానికి ప్రతీకగా ఈ పండుగ జరుపుకుంటారు. మూడో రోజు దీపావళి అక్టోబర్ 20వ తేదీ వచ్చింది. రావణుణ్ణి చంపి శ్రీరాముడు అయోధ్యకు తిరిగి వచ్చిన రోజుగా కూడా చెబుతారు. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా జరుపుకుంటాం. ఇక నాలుగో రోజు గోవర్ధన పూజ నిర్వహిస్తారు. అక్టోబర్ 22వ తేదీ వచ్చింది. ప్రజలను రక్షించడానికి శ్రీకృష్ణుడు గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తిన రోజుగా దీన్ని పరిగణిస్తారు. ఇక ఐదో రోజు బాయిదూస్ అక్టోబర్ 23వ తేదీని జరుపుకుంటారు. సోదరులు సోదరీమణుల మధ్య బంధానికి ప్రతీకగా ఈ పండుగ జరుపుకుంటారు దేశవ్యాప్తంగా.